ఓం అందరికీ నమస్తే. ఈరోజు గాయత్రి మంత్ర ఉపదేశం గురించి తెలుసుకుందాం. సత్యార్థ ప్రకాశంలో బాలకులకు యజ్ఞోపవీత సంస్కారము మొదట ఇంటి యందును, రెండవసారి పాఠశాలలో ఆచార్య కులమున జరగవలెను. తల్లిదండ్రులు, అధ్యాపకుడు తమ బాలబాలికలకు అర్థసహితముగా గాయత్రీ మంత్రమును ఉపదేశించవలెను. ఆ మంత్రము అందరికీ తెలుసు. ఓం భూర్భువః స్వః తత్ సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. యజుర్వేద మంత్రం. ఈ మంత్రమున మొదట ఉన్నటువంటి ఓమునకు అర్థము మనము ప్రథమ సముల్లాసంలో చెప్పబడింది. ఓం అంటే సర్వరక్షకుడు. అలాగే ఓంకారానికి తొమ్మిది నామాలు, విశేష నామాలు ఉన్నాయి. అవన్నీ మనం మొదటి సముల్లాసంలో తెలుసుకున్నాం. అక్కడ చూచి మనం తెలుసుకోవాలని. ఇప్పుడు మూడు మహావ్యాహృతులకు సంక్షేపముగా అర్థం రాయుచున్నాం. చూడండి, భూహు భువః స్వహ ఇవి మహావ్యాహృతులు. వీటికి అర్థం ఏమిటంటే భూరితి వై ప్రాణః అంటే యహ ప్రాణయతి చరాచరం జగత్ స భూహు స్వయం భూర్ ఈశ్వరః అంటే ఏది సర్వ జగత్తునకు జీవన ఆధారమై ప్రాణము కంటేను ప్రియమై స్వయంభువై ఉన్నదో ఆ ప్రాణమునకు వాచకమైనటువంటి భూహు పరమేశ్వరునికి నామము. భూహ అనే దానికి ఇది అర్థం. భువహ చూడండి, భువరీత్యపానః అంటే యహ సర్వం దుఃఖపానయతి సో అపానః అనగా ఎవడు సర్వదుఃఖరహితుడై ఎవని సంగతి వలన జీవుడు సర్వదుఃఖముల నుండి విడువడునో ఆ పరమేశ్వరునకు నామము భువః. చూడండి, తర్వాత స్వరితి వ్యానః యో వివిధం జగత్ వ్యానయతి వ్యాప్నోతి స వ్యానః అనగా నానావిధములైన జగత్తున వ్యాపకుడై అన్నిటినీ ధారణము చేయువాడు కావున పరమేశ్వరునకు స్వహ అని పేరు. ఈ మూడు వచనములు తైత్రీయ ఆరణ్యమునకు చెందినవి. ఇక సవితుహు అంటే చూడండి, యహ సునోత్యత్పాదయతి సర్వం జగత్ స సవిత అంటే తస్య సర్వ జగదుత్పాదకుడు సర్వ ఐశ్వర్యదాత అని అర్థం.
సవితుహ అనేదానికి జగత్ ఉత్పాదకుడు, ఐశ్వర్యవంతుడు అని అర్థం. అలాగే దేవశ అనగా సర్వసుఖదాత, ఎల్లరిచే కామింపబడువాడు అయిన పరమేశ్వరుని వరేణ్యం స్వీకరింపయోగ్యము, అతి శ్రేష్టమునగు భర్గ శుద్ధమైన స్వరూపం, పరమాత్మ శుద్ధ స్వరూపం, పవిత్రము చేయు చేతన బ్రహ్మస్వరూపమును అగు తత్ ఆ పరమాత్ముని యొక్క స్వరూపమును ధీమహి అంటే ధారణ చేయుదుము. ఏ ప్రయోజనము కొరకు? యహ జగదీశ్వర ఆ జగదీశ్వరుడు నహ అస్మాకం అంటే మన ధియః బుద్ధి బుద్ధులను ప్రచోదయాత్ ప్రేరణ చేయుగాక. అంటే ఈ మంత్రంలో మొదట మనము పరమేశ్వరుని యొక్క లక్షణాలు చెప్పబడ్డాయి. ఆ లక్షణాలన్నీ నేను ధారణ చేస్తాను అంటే నా గుర్తు పెట్టుకుంటాను, నా జీవితంలో వాటిని ధరిస్తాను, ఉపాసిస్తాను అని చెప్పి, అలాగే ఎందుకొరకు ఉపాసిస్తామంటే మా బుద్ధులను ప్రచోదయాత్ అంటే ప్రేరణ చేయుగాక. ఎప్పుడు ఎట్లా ప్రేరణ చేయాలి? చెడ్డ కర్మల నుండి విడిపించి సత్కర్మలలో ప్రవృత్తులను వనర్చుగాక అని మనం భగవంతుని ప్రార్థిస్తాం గాయత్రి మంత్రంలో. ఇది ఒక పదానికి మనం అర్థం తీసుకుంటే దీని భావం చూడండి. హే పరమేశ్వర సచ్చిదానంద స్వరూప, హే నిత్య శుద్ధ బుద్ధ ముక్త స్వభావ, హే కృపానిధి, హే న్యాయకారి, హే అజ నిరంజన నిరాకార సర్వాంతర్యామి సర్వాధార సర్వ జగత్పిత సకల జగదుత్పాదక, హే అనాదే విశ్వంభర సర్వవ్యాపి, హే కరుణామృతవారిధే సవితుర్దేవస్య తవ యధోం భూర్భువస్వరే వరేణ్యం భర్గో అస్తి తద్వయం ధీమహి దధీమహి ధరేమహి ధ్యాయేమ వా కస్మై ప్రయోజనాత్యేత్మాత్రాహ హే భగవన్ యః సవితా దేవః పరమేశ్వరో భవానస్మాకం ధియః ప్రచోదయాత్ స ఏవాస్మాకం పూజ్య ఉపాసనీయ ఇష్టదేవో భవతు నాతో అన్యం భవత్తుల్యం భవతో అధికం చ కంచిత్ కదాచిత్ మన్యామహే. చూడండి, ఇది మనం ఇందాక చెప్పబడినదంతా కూడా సంస్కృతంలో ఈ విధంగా చెప్పబడింది. మహర్షి దయానంద సరస్వతి సంస్కృత విద్వాంసుడు కాబట్టి సంస్కృతంలో కూడా భావార్థాన్ని రాశాడు. అది మీకు ఇప్పుడు వినిపించాను. దాని తర్వాత తెలుగులో చూడండి. ఓ మానవులారా, సర్వసమర్థులలో సమర్థుడు, సచ్చిదానంద అనంత స్వరూపుడు, నిత్య శుద్ధుడు, నిత్య బుద్ధుడు, నిత్య ముక్తుడుగా ఉండుటయే స్వభావముగా కలవాడు, కృపాసాగరుడు, న్యాయకారి, జన్మ మరణాది క్లేశరహితుడు, నిరాకారుడు, ఎల్ల ఘట ఘటములను ఎరుగువాడు, సర్వభర్త పిత ఉత్పాదకుడు, అనాది అన్నాదులతో విశ్వమును పోషించువాడు, సకల ఐశ్వర్యయుక్తుడు, జగత్ నిర్మాత, శుద్ధ స్వరూపుడు, పొంద కోరదగినవాడు అయిన పరమేశ్వరుని శుద్ధ చేతన స్వరూపమును మనము ధరింతుముగాక. ఏ ప్రయోజనముగా? ఆ పరమేశ్వరుడు మన ఆత్మలకు బుద్ధులకు అంతర్యామి స్వరూపుడై మనలను దుష్టాచారము అధర్మయుక్త మార్గము నుండి తప్పించి శ్రేష్ఠ ఆచారము సత్యమార్గముల యందు నడుపుగాక. అతనిని విడిచి ఇతరమగు ఏ వస్తువును మనము ధ్యానింపకుందుముగాక. ఏలయనా అతనికి తుల్యుడు గాని అధికుడు గాని ఎవ్వడునూ లేడు. అతడే మన తండ్రి, రాజు, న్యాయాధీశుడు, సర్వ సుఖములను ఇచ్చువాడును. ఇది గాయత్రి మంత్రం యొక్క ఉపదేశం. ఇది ఏమి రహస్యంగా చేసే ఉపదేశం కాదు. సత్యార్థ ప్రకాశంలో దయానంద మహర్షి తన సంతానానికి తల్లిదండ్రులే చేయాలి ఈ గాయత్రి మంత్ర ఉపదేశం అని తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ ప్ర ఈ గాయత్రి మంత్రాన్ని అర్థసహితంగా ఈ విధంగా మనము మన హృదయములో అర్థసహితంగా జపం చేస్తే అద్భుతమైనటువంటి లాభాలు మనకు కలుగుతాయి. ఎన్నో లాభాలు ఉన్నాయి. అలాగే భగవంతుడు సర్వాంతర్యామి కాబట్టి మన హృదయంలోనే ఉండి మన మనస్సును చెడు మార్గం వైపు పోకుండా మంచి సత్కర్మల వైపు ప్రేరణ చేస్తాడు. ఈ మంత్రం వల్ల మనకు ఈ ప్రయోజనం కలుగుతుంది. అదేం సామాన్యమైన విషయం కాదు. ఒక మనిషి మంచి మార్గంలో ప్రయాణం చేయడం అంటే అంత ఈజీ కాదు. కాబట్టి అందరూ కూడా ఈ మంత్రాన్ని బాగా మీరు రోజుకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు, కుల మత భేదం లేదు, స్త్రీ పురుష భేదం లేదు, ప్రతి మానవుడు గాయత్రి మంత్రాన్ని అర్థసహితంగా జపం చేయాలి, చేయవచ్చు కూడా. ఇది వేదం చెప్పింది, పరమేశ్వరుడే చెప్తున్నాడు. కాబట్టి ఈ విధంగా పరమేశ్వరుని లక్షణాలు తెలుసుకొని గాయత్రి మంత్రంలో ఇలా ఉపాసన చేయండి. మీరు ఖచ్చితంగా అందరూ కూడా మంచి లాభాలను పొందుతారు. ఈ గాయత్రి మంత్రం సర్వశ్రేష్టమైనటువంటి మంత్రం, రక్షణ మంత్రం. ఓం తత్సత్.